యా, డాక్టర్ కృష్ణ పేరు మీద సిటీలో ఉన్న total list I want now.
అదంతా సరే, మీరెవరు? డాక్టరా?
No.
మరి పోలీసా?
నో.
లేకపోతే పత్రిక వాళ్ళ?
నో.
మీలాంటి వాళ్ళని ఇంతమందిని చూసి ఊడిపోయాయి. నో ఫ్రీ సేవ.
ఈ సేవ
తప్పులేదు, ఈ సేవ అయితే ఓకే.
డాక్టర్ కృష్ణ.
<laughs> హ్యాపీయా?
కాపీయేగా. ఓయ్ తెవలపాకు, ఏటా ఒక సాధారణ ప్రింట్అవుట్కి 1000 రూపాయలు నొక్కుతావా? రేపు నీకు 4000 ఖర్చు అవుతుంది. పందెం కాస్తావా?
ఏం బ్రదర్, మాటలు తేడాగా ఉన్నాయి.
అవునరా, అలాగే ఉంటుంది.
చా,
మా నాకు తెలిసిన కృష్ణుడి దగ్గర ఫ్లూట్ అయ్యి ఉన్నాయి, ఆయన అడుగుదామా?
ఎంతమంది కృష్ణులు ఉన్నారంట్రా?
అసలు ఎక్కుతుందో బుర్ర. అయ్యయ్యో
ఎంత మంది దగ్గర ఇలా లంచం నొక్కావురా? పెద్ద బటాచోర్ ఆఫీసర్లా ఉన్నావు. నిన్ను ఒక్కసారి ముక్కు మీద కొడితే.
మామయ్య,
ఒరే బుచ్చిగా, నువ్వు వీపు ఊదించి శాంతపరిచావు కాబట్టి ఆడు బతికిపోయాడురా. లేకపోతే
ఇది విభూతి కాదయ్యా, కాలిపోయిన ప్రింట్అవుట్.
మరి ప్రింట్ అవుటా? తమలపాకు గారు, నీకు పుణ్యం ఉంటది.
ఇదే రింగు రివర్స్ అవడం అంటే బాగా అయిందా?
అవును, అంతే అంతే. 74, 75, 76, 77, 78, 79, 80.
4000 రూపీస్.
సార్ పర్వాలేదు, ఇందులో కాపీ చేసి ఇవ్వండి, నేను షాప్ లో ప్రింట్అవుట్ తీసుకుంటాను.
అట్లా కాలిపోయింది కంప్యూటరు. అరే అది కూడా బాక్స్ కూడా బద్దలైపోయింది.
రే పిచ్చేతవా, నా మీద ఎందుకు నీళ్లు పోసావా? రే ఆగరా, రే నువ్వు ఇవాళ బాకీ రే.
ఇట్లా అయిపోయి బర్బాద్ అయిపోయింది మొత్తం.
గొడవ పడుతురా రే.
అరే బుచ్చిగా.
కరెక్ట్గా చూసారా మీరు? ఆ వైట్ కలర్ లో ఉంది ఆత్మేనా?
అవునబ్బాయ్, ఆ పేపర్ మన చేతికి రాకుండా అడుగడుగునా అడ్డుపడింది ఆత్మే.
ఒకవేళ విక్రమాదిత్య రాజు ఆత్మ ఉంటుందేమో.
అదై ఉండదు.
అరే ఓ తుగ్లక్ సాలే, గాడు గిసుంటి చిల్లర పనుల కక్కుర్తి వాడాడు. దిగితే గులాబ్ జామే. నాకు తెలిసి ఇది లోకల్ గాని పని అయి ఉంటది.
కానీ నా లెక్క ప్రకారం ఇప్పుడు కూడా ఆత్మ మన మధ్యలోనే ఉండి ఉంటది.
అదే మన చుట్టూ ఇప్పుడు చాలా ఆత్మలు ఉంటాయిగా.
నువ్వు అక్కడవే, ఇది ఎక్స్ట్రా ఆత్మ. ఓ పని చేస్తా, నేను వెళ్ళి అటెండెన్స్ తీసుకుని వస్తా.
అబ్రకదబ్ర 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 అబ్రకదబ్ర.
పీకినట్టే ఉన్నది కొడుకు.
అబ్బా అబ్బా, చేపల మార్కెట్లో తయారైంది. ఓ పని చేద్దాం, ఇక్కడి నుంచే లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 24 26 26. మనతో పాటు కలిపి 112 మంది ఉన్నారు కదా. ఇదిగో ముసలాడా, మన గ్రూప్ లో ఏదైనా కొత్త ఆత్మ వచ్చి చేరిందా?
ఏం చెప్పమంటావు బాబు, ఈ పిల్లకాయలు 4 రోజుల క్రితం చనిపోయిన ఒక ఆవిడ ఆత్మను తీసుకొచ్చి అడ్డమైన పనులు చేస్తున్నారు.
తీసుకొచ్చి
అరచనం ఆగట్లేదు. ఆ ఇక ఇకలు పక్క పక్కలు వారెచ్చా గలీజ్గా ఉంది.
ఏంటి?
దాని వెనకాలే పోతున్నాను.
ఓ ఆడితే ఆడేలే, కొత్తగా ఏదైనా ఆత్మ వచ్చి ఇక్కడికి ఆగండి.
చూడు చూడు ఎలా లగ్గెత్తున్నారు. ఆగండి భయ, నేను వస్తాను.
నువ్వు కూడా పోతావు. ఎవరో కనుక్కుందామని వస్తే ఏ క్లూ దొరకట్లేదే. ఈడెవడ్రా? నువ్వు అందరూ పరిగెట్టి వెళ్ళిపోయారు, ఈడు మాత్రం ఇక్కడ ఉన్నాడేంటి? అక్కడ
Marakathamani బుక్ లో డాక్టర్ పేరుందో చూసావా?
ఏయ్, నువ్వెవరు?
నేనే డాక్టర్ కృష్ణ.
నువ్వు చచ్చిపోయావా? అయితే వాళ్ళెందుకు నిన్ను ఇప్పుడు ఎత్తుకుతున్నారు?
నేను మాత్రం దాన్ని ముట్టుకొని చావాలి, కానీ వాళ్ళు మీ ద్వారా దాన్ని తీసుకొని హాయిగా బతకాలా?
సరే,
నేను దానికి ఒప్పుకోను.
ఏంటయ్యా ఏదో స్కూల్ పిల్లల మాట్లాడతావు? మన వల్ల కాలేదు, ముట్టుకొని చచ్చిపోయాం. వాళ్ళు సేఫ్ గా ట్రై చేస్తున్నారు కదా, మధ్యలో నీకేంటి?
నువ్వెంత చెప్పినా సరే నేను దానికి ఒప్పుకోను.
ఓహో, అసలు నేను నిన్ను వదిలేస్తే కదా. స్నేహబంధం ఆత్మల్లో కూడా ఉంది. నువ్వు ఆపరేషన్ థియేటర్లోనే కత్తి పట్టుకుంటావు, వీళ్ళకి ఆల్వేస్ కత్తి చేతులు ఉంటది. చూస్తావా? మర్యాదగా వెళ్ళిపో,
వాళ్ళని నేను వదిలేసిన ఆ విక్రమాదిత్యుడు వదలడు.
అది నేను చూసుకుంటాను, నువ్వు దొబ్బి.
ఇందులో లేదురా.
పోయేస్తావారా?
అందులో పేరు లేదు, చూసా.
ఉంది.
ఉందా?
ఈ బుక్ రాసింది ఆ డాక్టరే. ఇప్పుడు వీడున్న చోటే ఆ మరకతమణి ఉంది.
ఎక్స్ట్రా చేశారనుకోండి ఫ్లాప్ అవుద్ది. ఇదిగో నిన్నే.
రేయ్, ఏఎన్ఆర్ గెటప్ అని పెద్ద గొప్పగా చెప్పావు కదరా. ఇలా ప్రేమాభిషేకంలో ఏఎన్ఆర్ లా రెడీ చేసేవిట్రా? ఇంకా నర్సు నన్ను ఏం గౌరవిస్తుంది? రోగిష్టి అనుకోదు.
బూతులు వస్తున్నాయి.
ఓపెన్ అవుతే ఏమవుద్ది?
నక్కబొక్కల సుబ్బారావు.
ఎవడరా ఎంత కామెడీగా పేరు పెట్టుకుంది?
నక్కబొక్క మిమ్మల్ని పిలుస్తున్నారు కదా.
కనీసం నాకు మంచి పేరు కూడా పెట్టమంటారు.
ఎవరండి ఈ నక్కబొక్కల?
నేనేనమ్మా, విన్నాను, లేచాను, వస్తున్నాను.
ఈయనేనండి మిస్టర్ నక్కబొక్క.
ఓ మీరేనా నక్కబొక్కలా?
అవునమ్మా, నీకు బాగా నచ్చిందా?
వెళ్ళండి.
వెళ్తున్నావులే. 3 అడుగులు లేదు, పెద్ద బుల్లెట్ అనుకుంటుంది.
రండి.
Good morning doctor.
అబ్బా,
ప్లీజ్ కూర్చోండి. Good morning mister.
Doctor తొక్క కాదు, బో బో బొక్క.
Sorry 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 sorry. Come come closer. ఏంటి వీడికి హార్ట్ బీట్ కొట్టుకోవట్లేదు? స్టెథోస్కోప్ లో ఏదైనా ప్రాబ్లమా?
మీ నాన్న గనక బతుకుంటే నాకు వచ్చిన రోగాన్ని ఇట్టే కనిపెట్టేవారు.
బాగానే పనిచేస్తుంది కదా, ఎలా రండి. ఏం లేదు, మీ హార్ట్ కొంచెం స్లోగా పనిచేస్తుంది. మా డాడీ మీకు ఎలా తెలుసు?
మంచి స్నేహితులు. మీ నాన్న నేను ఆ కాలంలో ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నాం డాక్టర్ గారు.
Is it?
Thank you. నేను యాక్టర్ అయ్యాను, మీ నాన్న డాక్టర్ అయ్యాడు, అంతే తేడా. ఈడు చిన్నప్పుడు చాలా చిన్న పిల్లాడు, నిక్కర కూడా వేసుకోకుండా టికి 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 ఆడుకుంటా తిరిగేవాడు. చూడటానికి రెండు కళ్ళు చాలేవు కాదు.
ఊరుకోండి సార్.
ఓ సిగ్గుపడుతున్నావా? కానీ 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 ఈ హాస్పిటల్ కట్టిన తర్వాత మీ నాన్నను మీట్ అవటమే కుదరలేదయ్యా.
అవును. ఓ సో సార్.
చివరగా మరకతమణి కోసం ట్రై చేసి మా తమ్ముడు వెళ్ళి చచ్చిపోయాడు చూడు, అప్పుడు కలిశానయ్యా.
మరకతమన్నా?
అవునయ్యా.
మా నాన్న కూడా దాని గురించి చాలా విషయాలు చెప్పారు సార్.
అడగండి అడగండి.
ఇన్ఫాక్ట్ మా నాన్నకు కూడా ఈ పురాతన వస్తువులంటే బాగా ఇంట్రెస్ట్.
తెలుసు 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 నానా. వీళ్ళ అబ్బకి కొత్త వాటికంటే పాత వాటి మీదే మక్కువ ఎక్కువ.
ఓహో,
ఏంటి వీళ్ళ అబ్బ మీద సెటైరేసుకుని నవ్వుతున్నాడు?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు. మీకు విషయం తెలుసా? ఇలాంటి పురాతన వస్తువుల కోసం ఊరి చివరిన ఒక ఇంటిని కూడా కట్టారు. అది కూడా చిన్న ఇల్లు కాదు, పెద్ద ఇల్లు.
రే నవ్వాప్రా మెంటల్. మీ నాన్న కట్టించిన పెద్దిల్లు ఎక్కడుందిరా?
అడుగుతున్నాడు కదా, చెప్పు. ఆ విగ్రహం సరిపోదులే.
ఎవరు మీరంతా?
ఎవరంటే డెడ్ బాడీస్. వీడు వందే మాతరం టైపు.
జోకులద్దు జోకులద్దు.
ఏ
ఆ కర్చీఫ్ తీసి వాడు ముక్కు మీద పెట్టు.
ఏంట్రా కోతి లెక్క నవ్వుతున్నాను ఏంట్రా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈడు నవ్వుతోటి చంపేసేలా ఉన్నాడే.
రై,
టూత్ పేస్ట్ లో ఉప్పులేదా? నోర్మై.
ఇదే ప్లాన్. వాడిని తీసుకుని బ్యాక్ సైడ్ నుంచి వచ్చాయి. మేమందరం ముందు వైపు నుంచి వెళ్తాం, అదే మనకి safe.
Okay.
Sorry doctor, tempt కాకు, ఖాళీ కాలెత్తు గంతే. అయిపోయి.
నిన్నేనే ఇన్ని రోజులుగా వెతుకుతున్నాను. కట్టుకున్న ముగుడి కళ్ల ముందే అడ్డమైన వాళ్లతో తిరుగుతున్నావు. ఎవడే వీడు? ఏయ్, ఏంటే ఎలా మేనేజ్ చేయాలని ఆలోచిస్తున్నావా? అయ్యో, ఏమే వీడిది ఒక ఫేసా? ఈ ఎదవతో లేచిపోవడానికి బదులు ఆ రోజు చావడానికి ఉరితాడు రెడీ చేసుకున్నావు కదా, ఆ తాడుతోనే నువ్వు ఊరేసుకుని చచ్చుండొచ్చు కదే. డై చేతిరా.
తీయలేను, నాకు మత్తెక్కించింది.
నా కళ్ళ ముందే నా పెళ్ళ మత్తెక్కించిందని కూస్తున్నావా? ఏయ్, ఇంత జరుగుతున్నా నోరు మెదపమంటే పనికి మళ్ళీ.
అరే ఓ లఫూట్ సాలే, నేనే పెద్ద గుండాని, నన్నే కొడతావు లేరా? గీ పోరి ఒక్కటిచ్చిందనుకో సస్తావు కొడక. వచ్చి కాంతని అయ్యా.
జాగ్రత్త పడేరా.
జరుగుబే.
నిన్నే.
నన్ను ఎందుకు ఎత్తుకొచ్చారు? మీకేం కావాలి?
మరకతమణి.
నా దగ్గర ఎక్కడుంది?
రే, అది నీ దగ్గర లేదని తెలుసు. మీ బాబుగాడి పెద్దలు ఉందన్నావు కదా, అది ఎక్కడ ఉంది?
మీ నాన్న చిన్నిల్లు ఎక్కడుంది?
బరిగంతో రే రే లోపల తీసుకెళ్ళిపో.
డాక్టర్ వందే మాతరం. Thank you.
ఏ రారా, నవ్వి చంపావు కదా. లోపలికి పో, పో. నట్టురా.